తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం అండి, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనం కాకినాడలో ఉన్నటువంటి కొప్పవరం గ్రామంలో ఉన్నానండి. ఇక్కడ ప్రణవాశ్రమం అందరికీ తెలుసు. మనతో పాటు ఉన్నారు స్వామిని సుమిత్రానంద సరస్వతి మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం, ఎలా ఉన్నారమ్మా?
నమస్తే గీతాంజలి గారు, చాలా సంతోషం, బాగున్నాను.
ఒక ప్రశ్న, ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, speritual tours అన్నీ చాలా ఎక్కువైపోతున్నాయి. ఎవరి ఇన్స్టాలో చూసినా ఫేస్బుక్ ఇవి చూసినా మంచి ఫోటోలు, పలానా స్థలానికి వెళ్ళామండి మేము, దాదాపుగా హిమాలయాల దాకా ఇలా వెళ్ళామండి, అక్కడికి మా ఫ్రెండ్స్తో పాటు వెళ్ళొచ్చాము, ఇగో వాటికి సంబంధించిన ఫొటోస్ అని చూపిస్తున్నారు. కొన్ని ఆధ్యాత్మిక కేంద్రాలకు వెళ్తున్నారు, అక్కడివి కొన్ని ఫొటోస్ చూపిస్తున్నారు. అంటే ఇది కేవలం టూర్ లాగానే అయిపోయిందా? అసలు ఆ ప్రదేశానికి ఎందుకు వెళుతున్నారు, అక్కడ ఏం పొందవచ్చు, ఏం పొంది వస్తున్నారు అనేది ఒక ప్రశ్నగా మారిపోయింది. దీన్ని అసలు మీరు ఇప్పుడున్న పరిస్థితులను ఎలా చూస్తారు, యంగర్ జనరేషన్ మరి ముఖ్యంగా?
యంగర్ జనరేషన్ వెళ్ళడం మంచిదే, ఎందుకంటే పార్టీలు పబ్బులు ఎలా వెళ్తున్నారో టూర్ కూడా అలాగే వెళ్తున్నారు. అలా వెళ్తున్నారా లేకపోతే తెలుసుకుంటున్నారా? కానీ అట్లీస్ట్ వెళ్ళినప్పుడు ఎంతో కొంత తెలుసుకుంటారు. ఎందుకనంటే వాళ్ళకి తెలిసిన ప్రపంచం ఒకటి, ఇలాంటి ప్రపంచం ఒకటి ఉంది అని హిమాలయాలకు వెళ్ళినప్పుడు ఇదొక ప్రపంచం ఉందని తెలుస్తుంది. ఇన్నర్ ప్రపంచం కదా అదంతా కూడాను. ఆ వాతావరణము, అక్కడ ఉండే మహాత్ములు కానీ ఎవరినైనా ఒకవేళ వాళ్ళు దర్శించినా లేకపోతే చూసినా అక్కడ ఉండే ఆర్కిటెక్ట్ డిజైన్తో అని వాళ్ళు అంటున్నారు కదా, ఆర్కిటెక్ట్ డిజైన్ కాదు అది, ఆగమ శాస్త్రము కదండి.
కదా, దాన్ని బట్టి కట్టారు
టెంపుళ్ళు అన్నీ కూడా ఆగమ శాస్త్రము, అదంతా ఒక సైన్సు. అంటే సైన్సు అని అనకూడదు మనం అసలు, యాక్చువల్గా దాన్ని సైన్సు అని అనకూడదు. మన సంస్కృతి మన సంప్రదాయంలో కట్టుబొట్టు కాదు, అది మన సంపద. హిమాలయాలు అనేవి మన సంపద అసలు.
హెరిటేజ్.
ఒక ఎనర్జీ అంటే పర్వతాలు కదా, ఎనర్జీ పర్వతాలే అవన్నీ కూడా. మనం ఎనర్జీని తీసుకోవడానికి ఉండే పర్వతాల శ్రేణులు అవన్నీ కూడాను. అందుకని వెళ్ళడం, యంగ్ జనరేషన్ వెళ్ళడం చాలా మంచి మార్పు. అది బోర్ అనకుండా వాళ్ళు వెళ్ళడం మంచి మార్పు, ఎంత సంతోషము.
నిజంగా అసలు ఎంత సంతోషం అనిపిస్తుందో.
కానీ వాళ్ళు ఎందుకు వెళుతున్నామనేది తెలుసుకుని వెళ్తే మాత్రం చాలా మంచిది. ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏ ఏ ప్లేస్లను గూగుల్ కొట్టుకుని అవన్నీ చూసి వెళ్ళడమే కాకుండా వెళ్ళిన ప్లేస్లో అక్కడ వైబ్రేషన్ ఏంటి, ఏ ఏ మహాత్ములు అక్కడ ఏం చేశారు అని తెలుసుకోగలిగితే కనుక వాళ్ళ జర్నీ మారిపోతుంది.
ఎగ్జాక్ట్లీ.
చాలా వరకు థింకింగ్ మారుతుంది. ఎలా వెళ్ళినా ఆ పుణ్యక్షేత్రాల్లో అదంతా దేవభూమి అండి, అదంతా దేవభూమియే. అయితే ఆ దేవభూమిలోకి వెళుతున్నామని తెలిస్తే కొంచెం మన రాక్షస పనులన్నీ తగ్గిస్తాం. అక్కడికి వెళ్ళి ప్లాస్టిక్ పడేసి, అక్కడికి వెళ్ళి మనము ఎలా పడితే అలా తినేసి, అక్కడికి వెళ్ళి ఏ ఫుడ్ బాగుంటుందా అవన్నీ తెప్పించి, అలా దానికోసం అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు.
అలా కాకుండా కొంచెం ఆ చరిత్ర, కొంచెం దాని చరిత్ర హిస్టరీ అనేది అక్కడ బోర్డు చూసి హిస్టరీ కాకుండా ముందు నుంచి మీరు ఎక్కడికి వెళ్తున్నారో దాని హిస్టరీ మొత్తం తెలుసుకుని వెళ్ళగలిగితే కనుక కొన్ని ప్లేసెస్ ఉంటాయమ్మా. ఆ ప్లేసెస్లో కూర్చుని మీరు మెడిటేషన్ చేసిన చాలా శక్తి క్షేత్రాలు, ఆ ప్లేసెస్ విశిష్టత, ఆ భూమిని అలా తయారు చేసి ఉంచారు మహాత్ములు.
శక్తి కేంద్రాలు కదమ్మా.
సైంటిఫికల్గా కూడా వాళ్ళు ప్రూవ్ చేసి నిరూపించి ఉంచారు. అందుకని ఆ తర్వాత వాళ్ళ తపశ్శక్తిని అక్కడ దారబోసారు చాలామంది.
అందుకే కొన్ని ప్లేసెస్కి వెళ్ళగానే ఒక దివ్యమైన అనుభూతి కలుగుతుంది మనకి.
ఇప్పుడే చాలా హాయి అనుభూతి వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అవును.
ఎవ్వరూ కూడా వాళ్ళ సాధనా శక్తిని పట్టుకెళ్ళలేరు. ఉంటే వెనక జనరేషన్ శిష్యులకు అందిస్తారు, లేదంటే భూమికి ఇచ్చేస్తారు. అలా మహాత్ములు భూమికి ఇచ్చేసిన ప్లేసెస్ బోల్డ్ ఉన్నవి. అలాగే ఆ టెంపుల్స్ నిర్మాణంలో చాలా సైంటిఫికల్గా పంచభూతాల యొక్క ఎనర్జీని దాంట్లో స్టోర్ చేసేటట్టుగా మనకి నిర్మాణాలు ఉన్నవి.
ఓ.
అందుకని ఆ టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పటికి మీకు ఆ రాతి కట్టడాలు కానీ ఏమైనా సరే చూడండి, లేకపోతే గుహలు చూడండి, వాటి నుంచి వచ్చే ఎనర్జీ ఒక హాయి వచ్చేస్తుంది. ఇప్పుడు జనరేషన్ అందరూ కూడా అలా తెలుసుకోవడం చాలా మంచిది.
నిజం.
వాళ్ళకి ఇంకో ప్రపంచం తెలుస్తుంది. ఇప్పటి వరకు తెలియని ప్రపంచం అంటే గదుల్లో కూర్చుంటారు, కాన్వెంట్ల్లో చదువుకుంటారు, కాలేజీల్లో కూడా గదుల్లో ఉంటారు.
కరెక్ట్.
ఒకేసారి ప్రకృతిలోకి వెళ్ళేటప్పుడు ఆ వేవ్స్ వాళ్ళకి థాట్లో తేడా వస్తుంది. అయితే వాళ్ళు కూడా ఒక నియమం పెట్టుకుని వెళ్తే బాగుంటుంది. నేను చాలామందిని చూస్తున్నాను యంగ్ జనరేషన్ని, టూర్లు వెళ్ళారు అని అంటే వాళ్ళు చాలా నియమం పెట్టుకుని ఎక్కడ పడితే అక్కడ ఆహారం తీసుకోమని, మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళడము, లేకపోతే దాన్ని ఒక చరిత్ర అంతా తెలుసుకుంటూ వెళ్ళడము చాలా ముచ్చటగా అనిపిస్తుందండి.
అవును.
మేము చూసినప్పుడు కూడా ఎంబీఏ చేసిన పిల్లలు, ఎంఎస్సి చేసిన పిల్లలు ప్రత్యేకంగా అసలు ఇంట్లో ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళు నడుచుకుంటూ టూర్ చేస్తున్నారు, తెలుసుకుంటున్నారు.
ఓ. నిజం. ఒక మార్పు అయితే వచ్చిందమ్మా. అంటే ఇది వరకు కొన్నేళ్ల క్రితం వరకు కూడా పలానా యాత్రకు వెళ్ళాలంటే 60 దాటాలి అనే భావన.
చాలా మంచి మార్పు అండి
ఇప్పుడు చెప్తున్నారు 60 దాటితే అసలు ఎక్కడికి కదలలేవు, వయసు ఉన్నప్పుడే అన్నీ చూడాలి అని.
అనేవారు. వేస్ట్ అసలు ఇంకా చూడాలని, అది మంచిది.
నిజం.
అయితే ఆ వెళ్ళినప్పుడు విచ్చలవిడితనం ఫ్రెండ్స్తో వెళ్ళే కంటే, ఫ్రెండ్స్ అంటే గ్రూప్తో వెళ్ళే కంటే, గ్రూప్తో వెళ్తే ఒక ఎంజాయ్మెంట్ వచ్చేస్తుంది.
యా, అవును.
అలా కాకుండా కొద్దిగా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి వెళ్ళడము, లేకపోతే అలా చూసుకుని సేమ్ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు వెళ్ళడము, అలా వెళ్ళారనుకోండి మీరు నిశ్చితంగా పరిశీలించటానికి ఉంటుంది.
అంటే సేమ్ మైండ్ సెట్తో ఉన్నవాళ్ళు
లేకపోతే అక్కడే మళ్ళీ జోకులు వేసుకోవడం, మాట్లాడుకోవడం, కబుర్లు చెప్పుకోవడం, సెల్ ఫోన్లు, సెల్ఫీలు తీసుకోవడము, వీటి మీద దృష్టి ఉండే కంటే మీరు ఎప్పుడైతే కామ్గా ప్రశాంతంగా ఉన్నారో ఆటోమేటిక్గా వాళ్ళేమి పెద్ద యోగులు అవ్వక్కర్లేదు, అక్కడ ఉండే వైబ్రేషన్స్ ఆటోమేటిక్గా అందుకోగలుగుతారు.
మెయిన్.
మన లోపల కూడా మార్పు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నప్పుడు మనం వేరు, అక్కడ ఉన్నప్పుడు మనం వేరు.
వేరు.
మన థాట్ వేగం కూడా తగ్గిపోతుంది. కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు థాట్ వేగం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, ఏమీ రాదు.
అసలు ఏమి రాదమ్మా ఆలోచన కూడా, బ్లాంక్ అయిపోతాం.
అది అంతా కూడా మహాత్ములు మనకిచ్చిన సంపద.
ఓ
అదే మన సంస్కృతి అంటే, కట్టుబొట్టు కాదు సంస్కృతి అంటే. మనకిచ్చిన సంపద సంస్కృతిలో చాలా మీకు ఆంతర ప్రయాణానికి, అంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి, మీ ఎనర్జీ ఏంటో తెలుసుకోవడానికి, తద్వారా మీరు ఇంకా సక్సెస్ అవ్వడానికి ఉపయోగపడేవన్నీ కూడా మన పూర్వీకులు మనకి ఏర్పాటు చేసి ఉన్నారు.
ఇలా అందించారు.
అలా మనకి చూస్తే కనుక మీరు పంచారామాలు లేకపోతే ద్వాదశలింగాలు లేకపోతే ఇవన్నీ ఉట్టినే పెట్టలేదమ్మా.
ఒక్కొక్క తో దివ్యమైన కారణాలు ఉన్నాయి.
అది ఎందుకంటే అదంతా ఒక లైన్గా తిరగమన్నారు, ఒకే ఆర్డర్లో చేయమన్నారు. ఎందుకంటే ఈ వైబ్రేషన్ నుంచి ఈ వైబ్రేషన్కి, ఈ వైబ్రేషన్ నుంచి ఈ వైబ్రేషన్కి అలా చేయాలి. యాత్ర ఇచ్చి ఉన్నారు, యాత్ర అలా చేయాలి, అలా చేయాలి.
అందుకే నెంబరింగ్ కూడా ఇచ్చున్నారు మనకి, అలా చేయమని.
ఒకవేళ మీరు ఇంకా పూర్తిగా డీప్ హిమాలయాలు వెళ్ళిపోతే కనుక ఇంకా ఎక్కువ చక్కగా నియమం పెట్టుకునేవాళ్ళు, ఆహారం నియమం, అక్కడ కూడా వెళ్ళి మళ్ళీ నాన్ వెజిటేరియన్ తినడము, లేకపోతే మీరేవో గ్రూపుగా రకరకాల పార్టీలు చేసుకోవడము, అక్కడ యోగులు మహాత్ములు ఎక్కడెక్కడో తపస్సు చేసుకుంటూ ఉంటారు. మనం డిస్టర్బ్ చేయకూడదు, మన వైబ్రేషన్ కూడా వాళ్ళకి డిస్టర్బెన్స్, అది మహాపాపం. అడవులు కొట్టేసి అక్కడికి వెళ్ళి హోటల్స్ కడుతూ ఉంటే వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి ఆ హోటల్స్లో సౌండ్స్ పెట్టి పార్టీలు చేసుకోవడము, ఎన్నో ప్రాణులు ఇబ్బంది పడుతున్నాయి, ఎంతోమంది మహాత్ములు ఇంకా డీప్ లోపలికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. వాళ్ళు ఒక్కసారి మనల్ని అలాగ భావన చేయకూడదు చెడుగా, మనల్ని ఆశీర్వదించేలా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి జీవితంలో. కొన్ని ప్లేసులకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. జీవితంలో మనకు తెలియకుండానే చాలా నష్టం జరుగుతుంది. ఏ మహాత్ముడు వాళ్ళ యొక్క దృష్టి మన మీద పడి నెగిటివ్ పడింది అంటే అది జీవితాంతం వాళ్ళకి దెబ్బ, పిల్లలకి. అదొకటి జాగ్రత్తగా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది.
అందుకే తెలియని ప్రదేశాలకు అలాంటి కేంద్రాలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ప్రవర్తించాలి.
చాలా జాగ్రత్తగా పాటిస్తే మంచిది, మంచి మార్పు వస్తుంది, తెలుస్తుంది, మంచిది.
రైట్ రైట్, చాలా చక్కగా చెప్పారు, మంచి గైడెన్స్ ఇది, అవేర్నెస్ కూడా.
అలా అవును, మంచిది.
ధన్యవాదాలు.